ఇది ఆటో.
స్వామినే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి సువర్ణమహారత్న సింహాసనం సమర్పయామి.
500 రూపాయలు సమర్పించారు. ఎన్ శ్రీనివాస్ 500 రూపాయలు సమర్పించారు.
కలశంలో నీళ్ళు స్వామి పోయండి.
మల్లేష్ యాదవ్
అతః శుద్ధోరక స్నానం అపోహ ఇష్టామయోస్థాన ఊర్జే దదాతః.
100 రూపాయలు సమర్పించారు. గొడవ గంగారెడ్డి 200 రూపాయలు సమర్పించారు.
అతః శుద్ధోరకేనాభిషేకः స్నాపయామి.
నాయన శ్రీనివాస్ 100 రూపాయలు సమర్పించారు. గోరంగి శ్రీనివాస్ 100 రూపాయలు సమర్పించారు. రేపటి అన్నదానం కార్యక్రమం కోసం.
అమ్మ రావాలి, రండి రండి. ఒక్కలైతే అట్లా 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 రావాలి. అమ్మ మీరు రా. బాబు రా, బాబు నువ్వు రా. అటు రా.
అయిపోయింది,
ఇలా బాబు
అయిపోయింది. కానీ
అట్లా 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 అమ్మ అట్లా ఓ అట్లా మొదలు వినాయకుడు
అమ్మాయి రండి,
అక్కడ రా కదా. అట్లా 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 అట్లా
రావాలి సార్ పంపు.
పట్టు పట్టు
రండి,
రావాలి తమ్ముడు. అన్న రండి, అక్క రావాలి.
రావాలి, అయిపోయింది లైన్ అక్కడ. అరే పంపనా అడగండి పంపు.
అమ్మ రండి రండి.
కళ్యాణాన్ని పురస్కరించుకొని రేపు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పది, విలువైంది. కాబట్టి భక్తులు ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ అనౌన్స్మెంట్ కూడా జరుగుతుంది. స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. రేపు అన్నదానం 12:30కు స్టార్ట్ అవుతుంది. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. రోటా సురేష్ 500 రూపాయలు సమర్పించారు రేపటి అన్నదాన కార్యక్రమం.
వివేకానందం వివేకానందం 210 రూపాయలు సమర్పించారు రేపటి అన్నదానం కార్యక్రమం. వంగల గోపీకృష్ణ 116 రూపాయలు సమర్పించారు రేపటి అన్నదానం కార్యక్రమం కోసం. షీల శ్రీనివాస్ 120 రూపాయలు సమర్పించారు రేపటి అన్నదానం కార్యక్రమం కోసం. అన్నదానం కార్యక్రమం కోసం. నీలం పెద్దలు 500 రూపాయలు సమర్పించారు రేపటి అన్నదానం కార్యక్రమం కోసం. నీలం పెద్దులు ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు 500 రూపాయలు సమర్పించారు రేపటి అన్నదానం కార్యక్రమం కోసం. చిట్ల గంగారెడ్డి 101 రూపాయలు సమర్పించారు రేపటి అన్నదానం కార్యక్రమం కోసం. కోటి ఆదిత్య 100 రూపాయలు సమర్పించారు. కోటి ఆదిత్య 100 రూపాయలు సమర్పించారు రేపటి అన్నదానం కార్యక్రమం కోసం.
ఈరోజు ఘట్టము ఏంటిదంటే కన్యాదాన మహోత్సవం. అంటే ఈ కన్యాదానం అనేది చాలా జాగ్రత్తగా వినండి. అయోధ్య మధురా మాయా గానే గాండవంతే ద్వారవంత్య లోకవతి భోగవతి సత్యవరావతి తేజోవతి సత్యమినే రక్షే అడలాడిన ప్రత్యోజ ప్రభానుమాత్రపాక్య అంతర్జగరాజతే సూర్యచంద్రాంగార సంధ్యారూపే కన్యారణ్య దండకారణ్య జన్మకారణ్య శ్వేతారణ్య నైమితారణ్య ద్వైతారణ్య వేత్రవతి విచారాన్ని విచారా పూర్ణిమానాపరిణే వేగవతి హోమవతి వేత్రవతి నేత్రవతి విశాఖ గౌతికే గండకే గోమకి సన్నిధానతే మహా.